సంవత్సరాల సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ చరిత్ర నిర్వాహకం విద్యుత్ విషయం అడుగుతారు ఇనరా అడుగుతారు ఇనరా మళ్ళా అదే చెప్తున్నా అధ్యక్ష నేను చెప్తాను వైట్ పేపర్ లో వైట్ పేపర్ లో ఇలా చాలా గొప్పగా ఈ ప్రభుత్వమే స్పష్టంగా చెప్పింది అధ్యక్ష ఏం చెప్పింది అధ్యక్ష మాకు ప్రజలు పదకొండు సార్లు అవకాశం ఇస్తే యాభై ఏళ్ళ అవకాశం ఇస్తే మేము ఇయ్యగలిగింది రెండు పద్నాలుగు నాటికి ఆరు గంటల కరెంటు మాత్రమే అంతటి అసమర్థత మాది అంతటి చేతగానితనం మాది అని వాళ్ళే ఒప్పుకున్నారు అధ్యక్ష అధ్యక్ష చెప్పనీ అధ్యక్ష నేనేమో అన్పార్లమెంట్ మాట్లాడతలేను శ్వేతపత్రంలో మాట్లాడుతున్నా అధ్యక్ష కాంగ్రెస్ అధ్యక్ష ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ కాదు సార్ అధ్యక్ష మీరు మాకు అవకాశం ఇవ్వాలి తప్పసారి సార్ ఆయన మాట్లాడినప్పుడు నాకు అవకాశం ఇవ్వాలి దయచేసి అధ్యక్ష విజయవాడలో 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 రాయలసీ కడప కడపలో బొగ్గుందా అధ్యక్ష కడపలో నీళ్లున్నాయి అధ్యక్ష విజయవాడలో బొగ్గుందా ఇలా బాగా మాట్లాడుతున్నారు ఆ రోజు తెలంగాణలో విద్యుత్ కేంద్రాలు కట్టకుండా తెలంగాణ ఏర్పడే నాటికి తెలంగాణ ఏర్పడే నాటికి ఇరవై ఏడు వందల లోటు లోటు మెగావాట్లతో ఇరవై ఏడు వందల మెగావాట్ల లోటుతో ఆనాడు మాకు నష్టాల్లో అప్పజెప్పిపోయింది వీలు కాదా అధ్యక్ష ఆరు గంటల కరెంట్ ఇచ్చి వీలు కాదా నేదునూరు గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష నేదురు గురించి మాట్లాడుతున్నారు నేదునూరు గురించి చెప్తా అధ్యక్ష నేదునూరులో భూసేకరణ చేసిన ఆయన చెప్పిందే చెప్తున్నా సార్ నేదునూరు లో గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రం పెడతామన్నారు శంకర్పల్లిలో జయపాల్ రెడ్డి గారు మేమునూరు లోనే ధర్నా చేయలేదు సార్ మీ జిల్లా మీ జిల్లా శంకర్పల్లిలో కూడా మేమే ధర్నా చేసినాం నేదు ధర్నా చేసినాం రెండు దగ్గర రైతుల భూములు తీసుకున్నారు గ్యాస్ సార్ ఇప్పుడు వైట్ పేపర్ మీద చర్చ జరుగుతుంది అధ్యక్ష సార్ మా గౌరవ సహచర మంత్రి గారు నేదునూరు గురించి అడిగారు మళ్ళా మళ్ళా రాజకీయంగా చర్చ మొదలుపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు గౌరవనీయులు మేము అలా ఉన్నాము ఎవరైతే సిపిఐ సభ్యులు వారు వారి చర్చ ఇంకా జరిగేది ఉందో చెప్పండి తర్వాత వారి వారి పూర్తి స్థాయిలో క్లారిఫికేషన్లో అడగమనండి సార్ తప్పకుండా పూర్తి స్థాయిలో వారు జవాబు చెప్తారు పవర్ మంత్రి గారు దయచేసి మరి ఆ చర్చను కొనసాగించే విధంగా సిపిఐ గౌరవ శాసన జైపూర్ ఫౌండేషన్ జైపూర్ ఫౌండేషన్ చేశారు నా పిండ చేశారు ఒక సభ్యుని ఆవేదన చెప్పుకుంటారు కడప కర్నూలు గురించి మాట్లాడతారు అధ్యక్ష నా జిల్లాలో ఎందుకు చేయలే పిండ ప్రధానం చేశారు అని అడుగుతున్నారు అధ్యక్ష ఇవాళ ఎందుకు మీరు ఆ ప్రాజెక్టు చేపట్టాలని అడుగుతారు దానికి ఎందుకు సార్ మంత్రి గారు అడిగిన ప్రశ్నకు జవాబే మీరు దయచేసి ఇవాళ బాధ ఎక్కడ అనిపిస్తుంది సార్ అంటే సరే మంత్రులకు మంత్రులకు ఆవేశం రావచ్చు పాపం వారికి ఏదో గతంలో ఏదో అవమానం జరిగిందని బాధపడుతుండొచ్చు కానీ మరి స్వయంగా ఈ ముఖ్యమంత్రి గారే మా నాయకుడు కేసీఆర్ గారి పిండం పెడతా అని చెప్పి మాట్లాడిన నాయకుడు సార్ దాని గురించి నేను బోను కానీ దాని లోపలికి నేను బోను కానీ అధ్యక్ష వారికి తెలవాలా మంత్రి వారు వారికి తెలవాలా ముఖ్యంగా శ్వేతపత్రం ప్రచురించింది ప్రభుత్వం అన్ని సమగ్రమైన సమాచారంతో అవగాహనతో రావాలి నేదునూరులో నేదునూరులో ఎక్కడ మానకొండూరు నియోజకవర్గం నేదునూరులో అదే విధంగా శంకరపల్లి వాళ్ళ చేపల్లి నియోజకవర్గం శంకర్పల్లిలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాలు నెలకొల్పుతామని చెప్పి భూసేకరణ చేసిండ్రు రైతుల దగ్గర తీసుకున్నారు మేము టిఆర్ఎస్ పార్టీగా ఆనాడు ఒక్క దగ్గర ధర్నా చేయలే ఒక వ్యక్తికి వ్యతిరేకంగా ధర్నా చేయలే కేంద్ర ప్రభుత్వమే తీసుకున్న నిర్ణయాన్ని గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాలు ఎందుకు పెడతలేరు బొగ్గు లేని విజయవాడలు ఎందుకు పెడతారు బొగ్గు నీళ్లు లేని రాయలసీమలు ఎందుకు పెడతారు మా కాడ ఎందుకు పెడతారు అన్నాడు తెలంగాణ ప్రయోజనాల కోసం తప్పకుండా తెలంగాణ బిడ్డలుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా కొట్లాడినాం గట్టి కొట్లాడినాం అధ్యక్ష నేను ఒకటే అడుగుతా ఉన్నా గౌరవ మంత్రి గారికి అవగాహన ఉండాలా ఈ దేశంలో ఎక్కడ గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రం సఫలమైందా నేదునూరులో గ్యాస్ అలకేషన్ అయ్యిందా ఏదో అక్కడ హాట్స్పాట్స్ గా భూములు తెచ్చిండ్రు ఏదో క్లియరెన్స్ అన్నారు పారేసిపోయినరు తప్ప ఆనాడు యూపీఏలో జయపాల్ రెడ్డి గారు స్వయంగా పెట్రోలియం శాఖ మంత్రిగా ఉండే గ్యాస్ ఎలొకేషన్ చేయలేదు గ్యాస్ ఎలొకేషన్ చేయలేదు కాబట్టి ఆ రెండు ప్రాజెక్టులు ఆఫ్ కాలేదు నేను మంత్రి గారిని కొడుతా ఉన్నా ఇప్పుడు టేకప్ చేయండి ఇప్పుడు టేకప్ చేయండి ప్రభుత్వం మీది నేదులూరు పెట్టండి శంకర్పల్లిలో పెట్టండి తప్పకుండా పెట్టిప్పుడు హామీ ఇవ్వాలి ప్రభుత్వం కమిట్మెంట్ ఇవ్వాలా ప్రభుత్వం కమిట్మెంట్ ఇవ్వాలా గౌరవ డిప్యూటీ సీఎం గారు హామీ ఇస్తారని చెప్పి కూడా నేను నమ్ముతా ఉన్నా ఇంకొక మాట కూడా అధ్యక్ష ఇవాళ ముఖ్యమంత్రి గారు చాలా చాలా మాటలు మాట్లాడినారు ఒక మాట మాత్రమే నేను చెప్తా అధ్యక్ష ఇవాళ నోటికొచ్చినట్టు అక్బరుద్దీన్ వైస్ గారు మాట్లాడుతుంటే వారిని అవమానిస్తారు ఇక్కడ మేం మాట్లాడితే ఓన మమ్మల్ని అవమానిశం గారు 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 సార్ ఒక నిమిషం సార్ సార్ బాధ్యత ఎంత పడుతుంది డిస్కషన్స్ అయితే కానీ కోనమనేని అని గారు రావు సాంశివరావు <Gã> గారు <_lanange> <tis good guy>